మలేరియా, టైఫాయిడ్ ఏ రోగం వచ్చింది?
ఏయ్, ఎవరు చలిజ్వరమా?
ఎవరికో నువ్వే వచ్చిందంటివా?
ఎవరికైతే చలిజ్వరమా?
ఎవరికో నువ్వే వచ్చిందంటివా?
ఎవరు బేవర్స్ నా కొడక, చలి జ్వరాల గురించి, రోగాల గురించి, వ్యాధుల గురించి నేను అడిగినానా?
ఎవరికో బాగలేదంటే పోయేదానికి వచ్చిందేమో అనుకుంటే అమ్మ ఆడికి కాశీకి పోవాలంటండి.
అడిగే కాశీకే ఎలా
కాశీలో ఎవరు ఉండేదా?
దేవుడు ఉంటాడా?
యాదేవుడా?
నీకు తెలీదా?
కాశీలో యాదేవుడా?
శివుడు ఉంటారా?
ఎవరు దేవుడా?
మా దేవుడే.
పెడితే కొడతాడు.
ఎవరినే ఎవరిరా
కాశీకోళ్ళ దేవుడు వేరు, మీ దేవుడు వేరు స్వామి.
మా దేవుడు అంటే మెట్ట కొడతాడు.
వాళ్ళ దేవుడు వేరు, మీ దేవుడు వేరు.
అది మా దేవుడు వేరు. మళ్ళా నా శివుడు అంటే మా దేవుడే.
మరి మీ దేవుడు అని చెప్పు. మరి వాళ్ళ దేవుడు అంటే మా వాళ్ళకి వాళ్ళు దెంగుతారు ఇంకా.
ఎవరు
వాళ్ళంతా మా వాళ్ళే.
వీళ్ళందరూ మీ వాళ్ళేనా?
మీ దేవుడు ఏం పని చేస్తా అంటాడా?
ఎవరు
మీ దేవుడు కూర్చొని చేస్తాడా? నిలబడు.
నిలబడుతుంది దేవుడు అంటే ఏమనుకున్నావా? కాదురా, దేవుడు ఎవరన్నా తప్పులు పడతారా?
మీ దేవుడు మీ దేవుడికి కూర్చొని చేస్తారా, నిలబడుకొని చేస్తారా?
ఏంది పూజ?
పూజ నేను చెప్తాను.
కాదురా, దేవుని కూర్చొని కాక నిలబడుకొని చేస్తారా పూజ?
మేము వంకొని
నా కొడుకు వంకొని చేసి నా కొడుకు పొట్ట కూడా ముందు కొడుకు పెరిగిపోయింది.
పోనీ కానీ మీరు మీ దేవునికి ఎన్నిసార్లు చేస్తారు పూజ?
ఏందే మా దేవునికి కదరా, దేవుని పూజ ఎన్నిసార్లు చేస్తారు అని అడగాల.
అదే మీ దేవునికి ఎన్నిసార్లు చేస్తారు?
మా దేవునికా మూతి వారు పండు రాలిపోతాయి.
మీ దేవునికి ఎన్ని మాటలు చేస్తారా?
మీ దేవుని దగ్గర పోయి ఎన్నిసార్లు ధర్మశ్రవణం చేస్తావంటావు? తలారి ఉదయం చేస్తాం, సాయంత్రం చేస్తాం.
రెండు సార్లు.
అవును,
మేము ఐదు మాటలు చేసినా కూడా అరసడా.
అరిచేదేవరా
నమాజ్ స్వామి,
మరి అరసడంటాడు ఎవరన్నా?
మా దేవుడు అరసడా అంటే మీరు రోజు రెండు సార్లు ఏమో మీరు అరుస్తారని చాలించింటారా?
మా దేవుడు అరచాడా? ఎవరే బుద్ధి లేని నా కొడక. కాదురా, దేవతలు ఎవరన్నా అరుస్తారేమిరా?
మరి మేము ఎందుకు ఐదు మాటలు, మీరు రెండు సార్లు
మీ ఆచారం మీది, మా ఆచారం మాది.
అంటే మేము పని లేదని ఆ పని చేస్తామా?
ఏం బాలో నాకే
మీరు సాధించుకోవచ్చు కదా ఆ రెండు సార్లు కూడా, ఆ రెండు సార్లు కూడా సాధించేది.
పూజ చేసేదా? కాదురా, మీ దేవుడైనా మా దేవుడైనా దేవుడు అంటే ఒకరే.
పని లేప మీకు నచ్చినట్టు చేసుకోండి పూజ.
ఏందే నా కొడక, చరణాలైనా నా చేతులు పట్టి నువ్వా చెప్తా
ఏంది
ఏందో పట్టుకుంటా.
అర్థం చూపించింటే మా భార్య
ఏంది చించిందిదే
గుమ్మిడికా.
తలారి? కానీ మన వాలిగుండలో ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడళ్ళు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు, అరవై ఆరు మంది గుమ్మస్తాలు క్షేమంగా ఉన్నారా అంటున్నాను.
క్షేమం గురించా?
ఆ
అలాగే ఆవురా ఆరు మంది కొడుకు లేరంటే ఉన్నారు.
అరే ఏమే ఏమరా?
మీరు పెద్దోళ్ళు పా, మేము బిత్తలనా కొడకలం.
అయితే మే మిత్రులు నువ్వే మిత్రులు అయితే గుడ్డలు వేసుకున్నావా?
మాకేముంది పా, మాకేముంది,
అవునా?
మాకేముంది పా?
నువ్వు అవి కూడా లేకనే వచ్చావు రంగుటాల నుంచే.
మీరు ఏం రేట్లు?
ఎవరు మీరు?
మీరా? మేము బిత్తలాలంపా.
మేము ఏమరేద్దామంటావా? మాది వాలుగుండ పట్టణము. వాలుగుండ పట్టణం వెళ్ళి పెదరామరెడ్డి నేను.
నీకైనా పెద్ద రోగం వచ్చింది?
కాదురా, నాకు పెద్ద రోగం వచ్చిందా?
నేను తెలుసు పెద్ద రోగం అంటే.
ఒరే మగమా, పెద్ద రోగం కాదు, ఒకనాడు కులములు పుట్టినా. ఇంక మాట్లాడరా, ఇంక మాట్లాడు. ఇటు పడిందనుకో మోకాలు ఇరిగిపోతాయి, మళ్ళీ కొత్త చేసుకోవాలా.
వద్దులేప్ప, నాకేం.
ఒకనాడు కులములు పుట్టిన పెదరావులెడ్డి.
ఓహో, పోకనాటి రెడ్లు, దేశాయ రెడ్లు, రెడ్లకు రెడ్లు, ఎక్కినా ధనమే తక్కినా ధనమే.
అవురా?